నమస్తే, welcome to Av foodies. ఈరోజు మన వీడియోలో కమ్మగా నోరూరించే చికెన్ సిక్స్టీ ఫైవ్ని చూపించబోతున్నాను. ఈ సిక్స్టీ ఫైవ్ని రోడ్ సైడ్లో చేసేలాగా చాలా క్రిస్పీగా, టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ని చేయడం కూడా చాలా ఈజీ, అలాగే ఎక్కువ టైం కూడా పట్టదు. కమ్మనైన చికెన్ సిక్స్టీ ఫైవ్ని ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ముందుగా నేనైతే వన్ కేజీ చికెన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుంటున్నాను. బోన్తో అయినా చేసుకోవచ్చు, బోన్లెస్ chicken అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ విత్ బోన్ chicken తీసుకుంటున్నాను. chicken పీసెస్ ఈ సైజులో ఉంటే సరిపోతుంది. చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకును వేసుకొని చికెన్కి మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక egg, one and half teaspoon మొక్కజొన్న పిండిని వేసుకొని మరొకసారి చికెన్కి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే chicken పీస్ అంత సాఫ్ట్గా, క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మసాలాలన్నీ chicken పీసెస్కు పట్టేలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ పలుచగా ఉండకూడదు, ఎందుకంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈ మసాలాలు చికెన్కి పట్టకుండా విడిపోతుంది. కాబట్టి మసాలాలు చికెన్కి గట్టిగా ఉండేలాగా పట్టించాలి. తర్వాత ఒక వన్ అవర్ నానబెట్టుకోండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి బాగా వేడయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి chicken పీసెస్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాకే chicken పీసెస్ని వేసుకోవాలి, లేదంటే కోటింగ్ అనేది ఊడిపోతుంది. ఇలా వేసుకున్న chicken ముక్కల్ని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. chicken ముక్క కొంచెం సాఫ్ట్గా అయ్యాక ఆయిల్లో నుండి తీసుకోండి. ఇలాగే మిగతా ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా chicken మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మరొకసారి ఆయిల్ని బాగా వేడి చేయాలి. మనం ముందు ఫ్రై చేసిన chicken ముక్కల్ని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసి ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా టూ టైమ్స్ ఫ్రై చేయడం వలన chicken sixty five అనేది స్ట్రీట్ స్టైల్లో లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, chicken అనేది ఇలా క్రిస్పీగా అయ్యాక ఆయిల్లో నుండి తీసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన చికెన్ సిక్స్టీ ఫైవ్ని వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చికెన్తో ఈజీగా క్విక్గా ఏదైనా చేయాలి అంటే ఇలా చికెన్ సిక్స్టీ ఫైవ్ని చేసుకోండి. ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.